My dear leaders, మనకి అనకాపల్లి జిల్లా అయిన తర్వాత అనకాపల్లి రైల్వే స్టేషన్కి ఎగ్జాక్ట్గా 8 కిలోమీటర్లు, అనకాపల్లి నుంచి వెంకన్నపాలెం వెళ్ళే రూట్లో ఊడేరు విలేజ్ని ఆనుకుని మనకి ఒకటి డిటీసీపీ లేఅవుట్ వచ్చింది. ఇది వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు అనమాట కస్టమర్స్కి. ఎలా అంటే ఇప్పుడు సంథింగ్ అనకాపల్లి జిల్లా అయిన తర్వాత విశాఖపట్నం జిల్లా, ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ అనకాపల్లి జిల్లా అయింది కదా, ఈ జిల్లాను ఆనుకుని మనకి ఎగ్జాక్ట్గా గాజువాక 30 కిలోమీటర్లు, అనకాపల్లి రైల్వే స్టేషన్కి 8 కిలోమీటర్ల దూరంలో డిటీసీపీ లేఅవుట్ లోన్ వస్తుంది. కస్టమర్కి వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. మెయిన్ రోడ్డుకి 1 కిలోమీటర్లు అనమాట. మనకి వెంకన్నపాలెం అనకాపల్లి మెయిన్ రోడ్డుకి 1 కిలోమీటర్లు, ఊడేరు విలేజ్ని ఆనుకుని ఎగ్జాక్ట్గా చూడండి ఆ హౌసెస్ కనబడుతున్నాయి కదా, హౌసెస్ని ఆనుకుని ఒక లేఅవుట్ మనకి ఈరోజే ఓపెన్ చూడడానికి వచ్చాం. మ్యాక్సిమం మనకి కన్ఫర్మ్ అవుతుంది, రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా అనకాపల్లి సైడ్ ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దీనికి పెట్టవచ్చు. 99% కొనుక్కుంటారు.